గతంలో బాబు మోసాల పాలన చూసిన తర్వాత అందుకు భిన్నంగా 5 ఏళ్లు మంచి చేసిన ప్రభుత్వం చూసిన తర్వాత ఒక రావణుడు, నరకాసురుడు, దుర్యోధనుడు కలిసి వస్తున్నారు. నారావారి పాలన మళ్లీ తీసుకువస్తామని చెబితే ఒప్పుకోమని చెప్పేందుకు కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు సిద్ధం సీఎం జగన్.
చంద్రబాబు చేసిన అబద్ధాలు, మోసాల పాలన చూసిన తర్వాత అందుకు భిన్నంగా 5 ఏళ్లుగా మన ప్రభుత్వం చేసిన మంచిని చూసిన తర్వాత ప్రజా కంటకులు ఓడిన తర్వాత ఒక నరకాసురుడు, ఒక రావణుడు, ఒక దుర్యోధనుడు మరోసారి పైకి లేచి తాను మళ్ళీ సింహాసనం ఎక్కుతాను అనంటే ప్రజలు ఎలా ఒప్పుకోరో, అలాగే నారావారి పాలన మళ్ళీ తీసుకువస్తామని ఎవరైనా అంటే ఒప్పుకోము అని చెప్పటానికి నంద్యాల నుంచి ఏలేరు వరకు, కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు.